Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల నేపథ్యంలో రెండు దేశాల్లోనూ ఆందోళనలు పెరుగుతున్నాయి. ఇటీవల బంగ్లాదేశ్లో ఇస్కాన్ టెంపుల్కు చెందిన గురువును పోలీసులు అరెస్టు చేయడంతో పరిస్థితులు మరింత దారుణంగా మారాయి. తర్వాత మరో హిందూ గురువును కూడా అరెస్టు చేశారు. దీంతో బంగ్లాదేశ్లో అసలు తిలకం కాషాయం వాడొద్దంటూ ఇస్కాన్ టెంపుల్ అక్కడి హిందువులకు సూచించే పరిస్థితికి వచ్చింది. ఇటీవల భారత ఏజెంట్ అంటూ ఒక జర్నలిస్ట్పై కూడా దాడి జరిగింది. బంగ్లాదేశ్కు వెళ్లే భారతీయ పర్యాటకులపై దాడులు జరుగుతున్నాయి. ఇటు భారత్లో కూడా ఇలాంటి హైటెక్ కొనసాగుతోంది. త్రిపురలో బంగ్లాదేశానికి వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. త్రిపురలో బంగ్లాదేశీలకు భోజనం, వైద్య సేవలు నిరాకరించాలని నిరసనకారులు పిలుపునిచ్చారు. అగర్తలాలో బంగ్లాదేశ్ దౌత్య కార్యాలయాన్ని చుట్టుముట్టారు. ఇక త్రిపురలో జరుగుతున్న బంగ్లా వ్యతిరేక కార్యక్రమాలు వెస్ట్ బెంగాల్లో కూడా మొదలైతే పరిస్థితి మరింత అధ్వానంగా మారుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. బంగ్లాదేశ్ మహమ్మద్ యూనుస్ నేతృత్వంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం దేశంలో హిందువులు, భారతీయుల భద్రత గురించి అన్ని రక్షణ చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నప్పటికీ వారిపై దాడులు నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. గత నెలలో రాజధాని ఢాకాలో భారత పర్యాటకుడు సయన్ ఘోష్ను స్థానిక ప్రజలు దారుణంగా కొట్టారు. దాడి అనంతరం తాను ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు శ్యాంపూర్ పోలీస్ స్టేషన్కు చేరుకుంటే పోలీసులు చర్య తీసుకోకపోగా బంగ్లాదేశ్కు రావడానికి గల కారణాలేంటంటూ ప్రశ్నించడం ప్రారంభించారని బాధితుడు ఘోష్ ఆరోపించాడు. ఆ తర్వాత అగర్తల నుంచి కోల్కతా వెళుతున్న బస్సుపై కూడా దాడి ఘటన వెలుగు చూసింది. బంగ్లాదేశ్లోని బ్రాహ్మణ బారియా జిల్లాలో అగర్తల నుంచి కోల్కతా వెళుతున్న బస్సుపై దాడి జరిగింది. ఇలాంటి ఘటనలు చూస్తుంటే భారతీయులకు బంగ్లాదేశ్ ఏమాత్రం సురక్షితం కాదనే సందేహాలు వస్తున్నాయి. నవంబర్ 30న ప్రముఖ హిందూ మహిళా జర్నలిస్టుపై బంగ్లాదేశ్లో దాడి జరిగింది. బంగ్లాదేశ్ను భారత్లో భాగం చేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఆరోపిస్తూ బంగ్లాదేశ్ సీనియర్ జర్నలిస్ట్ మున్నీ సాహాను అల్లరి గుంపు ఢాకాలో చుట్టుముట్టింది. సాహా ఒక భారతీయ ఏజెంట్ అని, మాజీ ప్రధాని షేక్ హసీనాకు మద్దతుదారంటూ ఆమెను చుట్టుముట్టారు. ఆమెపై దుర్భాషలాడుతూ దాడికి చేసేందుకు ప్రయత్నించారు. చుట్టుపక్కల జనాలు మహిళా జర్నలిస్టుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తర్వాత ఆమెను పోలీసులు తేజ్గా పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లినట్టు తెలుస్తోంది. దీంతో ఆమెను అరెస్టు చేసినట్లు వార్తలు వెలువడ్డాయి. అయితే ఆమెను అరెస్టు చేయలేదని తర్వాత రోజు బంగ్లాదేశ్ పోలీసులు వివరణ ఇచ్చారు. కాగా సాహాను వేధించిన వ్యక్తులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. వైరల్గా మారిన ఈ దాడి వీడియో 57 మంది ప్రాణాలు బలిగొన్న బంగ్లాదేశ్ రైఫిల్స్ తిరుగుబాటుకు సంబంధించి ఆమె ప్రజలను తప్పుదారి పట్టించిందంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా భారతదేశానికి రాజకీయ శరణార్థిగా వచ్చినప్పటి నుంచి ఆ దేశంలో భారత వ్యతిరేకత బహిర్గతమైంది. ఆమెను భారత్ శరణార్థిగా కాకుండా రాజకీయ శరణార్థిగానే ప్రకటించిన బంగ్లాదేశ్ నేతలు మాత్రం ఆమెను తమ దేశానికి అప్పగించాలని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.